Shilpi Vastu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఏ ప్రాచీ మీద ఎటువంటి గృహాలను నిర్మించారు, ఎలా డెవలప్మెంట్ అయ్యారు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. చాలా వరకు ఇది ఒక కన్స్ట్రక్షన్ అనుకోండి, ఎగ్జాంపుల్గా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ పడమర ఫేసింగ్ రోడ్డు ఉందనుకోండి, అంటే పడమర ఫేసింగ్ సంబంధించిన హౌసెస్కి ఇది వర్తిస్తుంది. శుద్ధ ప్రాచి మీద ఉందండి, జీరో డిగ్రీస్ శుద్ధ ప్రాచి మీద ఉంది పడమర రోడ్డుకి. ఇది నేటి కాలంలో యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, వాస్తు తెలిసిన వ్యక్తులు కావచ్చు, ఇది మంచి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అంటున్నారు. కరెక్టే అండి, ఇది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా పడమర నైరుతి అండి, అంటే ఇది పడమర వెస్ట్ అయితే ఇది నైరుతి అవుతుంది, వాయువు అవుతుంది. పడమర నైరుతిని ఒక గృహం చూస్తా అంటే దాన్ని ఈశప్రాచి కింద చెప్తారండి. యాక్చువల్గా అది కూడా మంచిది అంటున్నారు. ఓకే, ఈ విధంగా కూడా గృహాలు నిర్మించుకున్నవారు చాలామంది ఉన్నారు, డెవలప్మెంట్ అయినా ఉన్నారు. అదేవిధంగా ఇదే శుద్ధ ప్రాచి రోడ్డు అనుకోండి, అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్గా రోడ్డు శుద్ధ ప్రాచి చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇటువంటి గృహాలకు రోడ్డు కూడా ఇలాగనే ఉంటుందండి. అంటే వాయు ప్రాచి, ఇది పడమర వాయు ప్రాచి. అటువంటి గృహాలను ఖచ్చితంగా నిర్మించుకోకండి, ఎందువల్ల ఎందుకంటే దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయని చెప్తారు. నిజాన్ని చెప్పాలంటే ఈ విధంగా మన మాస్ మహారాజ్ రవితేజ, మీకు లాస్ట్ వీడియోస్లో చెప్పానండి, ఆయన గృహాన్ని నిర్మించుకున్నాడు పడమర వాయు ప్రాచి మీద, అద్భుతంగా ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాలో ఎదిగిన వ్యక్తిగా చిరంజీవి తర్వాత ఆయన చెప్పుకుంటున్నారండి. ఓకే, నెక్స్ట్ పాయింట్లోకి వస్తే ఇదే పడమర వాయు ప్రాచి మీద మీరు గూగుల్ ఎర్త్లో కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. Swiss Bank అండి, Swiss Bank పేరే వినుంటారు ఖచ్చితంగా, ఎందుకంటే మన ప్రపంచంలో ఉండే సంపద అంతా కూడా ఆ Swiss Bank వెళ్ళి చేరిపోతుందండి. అది న్యాయంగా సంపాదించిన డబ్బా, అన్యాయంగా సంపాదించిన ధనమా మనకు వద్దండి. మొత్తానికి ఆ బ్యాంకులోకి వెళ్ళి చేరిపోతుంది. ఆ బ్యాంక్ కూడా పడమర వాయు ప్రాచి మీద ఉంది. మీరు కంటే గూగుల్ ఎర్త్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అంటే విషయం ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఏ ప్రాచీన మంచిది, ప్రతి ఒక్క ప్రాచీ మంచిది. శుద్ధ ప్రాచీన, ఆగ్నేయ ప్రాచీన, ఈశ ప్రాచీన, వాయు ప్రాచీన, ప్రతి ఒక్క దిక్కు మంచిది, ప్రతి ఒక్క విదిక్కులు మంచిది. కానీ పరిస్థితులను బట్టి అక్కడ ఎవరికి ఏ సెట్ అవుతుంది అనేది తెలుసుకుని వాళ్ళే సూపరు. కాబట్టి ఏదో గుడ్డిగా ఒక మంచి వ్యక్తి దగ్గరికి వెళ్ళాము, అతను మనకు ఆయాదిగాన్ని ఇచ్చాడు, మనం ఇంకా డెవలప్మెంట్ అవుతుందో బాగుంటాము అని ఇల్లు కట్టుకొని నష్టపోయి అప్పులు పాలైపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఐపీలు పెట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు.